చిత్రాంగి ఉన్నది. రాజా నరేంద్ర మహారాజు, నరేంద్ర మహారాజు రామ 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 రాజు నరేంద్ర రామ రామ. ఆరు గతముల మనిషి అర్ధ గతము జాతి పిరికెడేసి మిసాలు కైకడి ఏం చూడు ఆనాడు ఒక నూరేడు గడ్డము జానడి మిసం ఆరు గజాల దన్న బాబుడు రాజు ఈడువైన సింహమోలే రామ రామో. ఇంటి ముందు కాచినాడు నరేంద్రుడు. రాజా నరేంద్ర రాజు అడుగు తీసి అడుగు పెడితే అప్పటికి 60 ఏళ్ళు దాటిన పెద్ద మనిషి నిలబడే సౌఖ్యం అయితే లేదు. ఇంటి ముందు కచ్చినాడు నరేంద్రుడే. నరేంద్ర మహారాజు ఇంటి ముందు కచ్చి చిత్రాంగిని పిలిచిండు. బాబా చిత్రాంగి.
ఓ దేవుడు, నేను బతుకుతున్నా బతకద్దా?
వచ్చింది పో, వచ్చింది.
ఇదే మన్ను పోయే కదరు. వద్దురా సారంగా, వద్దురా, నా కొంగు పట్టకురా అమ్మా. ఓ దేవుడు, నేను బతుకుతున్నా బతకద్దా? బతికి బట్ట కడతానా?
ఏం కాదు,
మందిలో కలిసేది కట్ట ఉన్నా. ఓ దేవుడు, ఓ
బొందలకే కాదు.
దీన్ని
అవని
ఏం కలగాలి పో.
సమ్మెట రాజే మాకిస్తే ఇంత ఉడకబెట్టి పెడుతుందో
పెడుతుంది.
అదే అని చూస్తానే కానీ
నేనే పుట్టాడు బాధ కొద్దున్నా అంటే ఇంకా అడిపెట్టానట.
మరి
చూస్తానా తాత?
తప్పదే.
నాకే అయితే బిర్యానీ అది తీసుకొస్తారు, బిర్యానీ తీసుకొస్తారు కావచ్చు, బీర్ తీసుకొస్తారు కావచ్చు అని అనుకుంటా.
మీరు బీరు బిర్యానీ నీకు తేవాలి.
ఏం చేస్తాడో ఏం పోతాడో, మేకలు కావాలి పెడతాడు.
ఏ పెట్టడు.
లేవు లేవు మేకలు లేవు, బర్రెలు
లేవా?
లేవు లేవు.
3 ఎకరాల భూమి లేదు.
చిత్రాంగి.
ఓ అవ్వా అయ్యా
ఏమైంది? గడ్డపడతాను వెకిలిచ్చినట్టు అయితే.
అయితే బాంచను గట్టి అయితే కట్టా ఉన్నది.
నేను మనసులో కలిసేది కష్టం.
ఏం చేయాలి బాంచను? నాదా వచ్చినావా సచ్చినావా ప్రాణేనాదా, నేను బతుకుతాను అవ్వా. అయ్యా
అవ్వా ఓయ్యా, దాని కొట్టు కొట్టు గొడ్డ దావకన కొట్టు,
అయ్యా, ఎందుకు
దవాఖానకి ఎందుకు రావు?
గొడ్డ దావకన కొట్టు, పైపులలో దొరగొట్టి పొడుగు పొడుగు సూదులేంచి పిసుకలు కొట్టి.
అప్పుడు అప్పుడు గుంజిడు కాదే పాపం, తాగలాగా చేసిపోయా.
అప్పుడు చేయలేదా పోరోడు?
బాగా
నీ నోట సారు ఆయన ఏమో చేసిపోయాడు రాగానే వద్దురా అంటే రాజా కూడా చీకుడు తిన్నట్టున్నాడు. అదే అయ్యా సత్యనావా బతికినా అవ్వా, నువ్వు సత్యనావా బతికినావా ప్రాణేనాథో, నేను మందిరగలుతూ అవ్వా అయ్యా
అబ్బా గుడ్లకచ్చిన బాధ ఏమన్నట్టు ఏమవుతుంది?
రాజేపో నడుపట్టు
ఒక గడ్డపార తీసి అగ్గిలో పెట్టు, ఎర్రగా దాన్ని ముట్టిపోయిన వాతలు పెట్టు.
చురుకు పెట్టమంటావురా?
నాకేమో వచ్చిన సురుకు పెడతావు లంచ కొడుకు.
కట్టినది కట్టిన పట్టు ఆ బిర్రపర పెట్టు.
అయ్యో
నీకేమైంది?
నేను ఒకడారి చెప్పన్నా అయ్యో
ఏం ఏడిపోయింది?
అది కొత్తగా నేర్చింది.
చిత్రాంగి దేవి రామా, ఏమి సంగాతి బామ, ఏమి సంగాతి బామ, ఓ బామ చిత్రాంగి,
ఏమి సంగతి బాబా
ఏమి సంగాతి బామ, ఎట్టాడి భారతాలు,
భారతాలు, ఏమి సంగతి బామా
ఎట్లాటి భారతాలు, ఎట్లాటి భారతాలు, గుట్టుగా తెలుపలేవా ఎట్లాటి భారతాలు.
భారతాలు
అందుకే అన్నారు బామ, పతికి పడ్డ పాడు పతికన్నారు, పతికి పడ్డ పాడు సత్యన్నారు, సతిపతి న్యాయము చక్కదనం ఉన్నాక ఇతరులోకి ఎవరు చెప్పరు. భార్య భర్తలు ఒకటే, భగవంతుడు ఒకటి, వాళ్ళు మొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇంటిలో ఉన్న భార్య భర్తలు గతిలేని సంసారం చేయవచ్చు కానీ శుద్ధిగలవని సంసారం ఏ మానవుడు చేయరాదమ్మా. బామ ఎవ్వలేమన్నారమ్మా, నా తోడు చెప్పు బామ, ఎవ్వలేమన్నారమ్మా.
చెప్పలేమా
ఎవలేమన్నారమ్మా నా తోడు చెప్పబామా, ఎవలేమన్నారమ్మా.
రామ రాఘవ దేవమురారి రామ రాఘవ
రామ రాఘవ దేవ మురారి రామ రాఘవ.
బామా చిత్రాంగి దేవి. ఏ మానవుడైనా ఏడిచే ఆడిదాన్ని నమ్మద్దు, నవ్వే మొగోని నమ్మద్దు.
సో లేమేట
ఏడిచే ఆడిది పొద్దు పొద్దుగా లేత్తది, ఏడు వాడలు తిరిగి వచ్చి మొగోడ చేమి అన్నం పెట్టు అంటే అన్నం కాదు పొయ్యి కాడ కూకొని ఏడు మొదలు పెడితే నా భార్యకేం కట్టమని ఆ ఏడిచి ఆడిదాన్ని ఆ కట్టబడిగే వారికి అయ్యి ఆకలి తీరిపోతుంది. నవ్వే మొగోడు నాలుగిళ్ళల్లో చిచ్చు పెట్టి పోతాడమ్మా. ఏడ్చినాక నన్ను చెప్పు, చెప్పినాక నన్ను ఏడువు. మరి నీ తల్లిగారి బలగములు ఎవడన్నా వేయండి అని మతలా వచ్చిందా? ఎందుకు ఏడుతున్నావో చెప్పు.
మీ వాళ్ళే పోతారు ఇక, మా వాళ్ళు వాళ్ళు పోతారు. అయితే అది జరిగిన చరిత్ర చెప్తా ఇక.
ఏయ్ ఒక్క దగ్గర నిలబడి చెప్పు, మరి ఆన్య ఉండు.
నిన్నే ఉంటా. అయితే ఈ ఆనాడు నన్ను పెళ్లి చేసుకున్నావా, తీసుకొని అత్తి మేడల్లో వస్తుంది, అడవి లోపల ఒక్కదాన్నే ఉండబడితే రోజు రోజైనా కచ్చిరికాడికి పోవర్తి, ఇంటికి రావర్తి. నువ్వే కచ్చిరికాడు ఉన్నావు, నేను పొద్దుకి నీ కొడుకు వచ్చిండే ఏమన్నా
ఫలానా వాటిలో వచ్చిండు.
వచ్చిండు.
వచ్చే వరకే అని ఏర్పాటు చేసిన ఏ ఊరు ఏ బిడ్డ ఏ పల్లె అంటే జరిగిన చరిత్ర చెప్పింది.
ఏ ఊరు ఏ పైన అడిగినావా?
చెప్పేవారికి అయ్యో ఎట్టయినా నా అక్క కొడుకైనా నా కొడుకే నా కొడుకైనా అక్క కొడుకే రేపటికో వల్ల సావుకు లాత కాదు ముదురు కాదు నేను చచ్చినాడు పాడ కింద బాబులు పెడతాడు.
కొడుకు కావన్నా మోని కొడుకైనా
పాడ కింద బాంబులు పెడితే పచ్చలు పచ్చలు కాదా నువ్వు ఎగిరిపోయి.
పాడ ముందర పెట్టరా బాంబులు. అయితే అయితే అని ఇంట్లో తీసుకొచ్చిన అన్నం పెట్టిన. అన్నం తిన్న కొడుకు
నువ్వా?
నా ప్రేమే వేరయ్యా.
నా కొడుకు రాజసరంగధరుడికి ఎంత చూడు కేకరాకల ఏమి రేకులు కలిగి మట్టవును అన్నం పెట్టి మరి ఎంత చూడు మట్ట ఆ కడుపు నిండా అన్న పల్లెవు నిండా అన్నం పెట్టి మట్టవునుగా పెరుగు పోసి నా కొడుకు అన్నం పెట్టావా?
పెరుగు పోసి అగో నా బంగారు కొండవయ్యా నువ్వు
జర కాళ్ళు మొక్కు.
నా ఇంటి దేవతవే నువ్వు.
ఏ నీ ఇంటికి పెద్ద దయ్యం సైతాన్.
ఇదా?
నాతోనే లక్ష్మీ రాకుండా కొడుక. ఇది గ్యారంటీ కలర్ అవ్వా తెలియదు.
సరే ఇది చెప్పు.
అయితే అన్నం తిన్నాడు. ఇక తిన్నాక పో బిడ్డ మీ అవ్వ చూస్తుంది మీ నాయన చూస్తాడు అని అన్న. లేదు లేదమ్మా నాకు నీరు వస్తుంది అని. అయితే అది ఎట్లయినా నా కొడుకు అయితే నా ఇంటికాడ ఉండపోవునా పండుకో అని అన్న. ఇక మనిషి మనిషి మాట్లాడపోతే ఏ మనిషికి అన్ని నీరు వస్తుంది. నేను పోయి నేను గదిలో వండుకున్నా. నీ కొడుకు వచ్చి నా పక్క పాటి అన్నాడు. అయ్యో
సారం కూడా మరి నువ్వేమన్నావే? అయితే
ఇక నేను కూడా అనుకున్నా అయితే అయితే నా కొడుకు అయితే వండపో నా ప్రేమే వేరురా
వాళ్ళ అవ్వ దగ్గరనైతే ఆ కొడుకు వంటలేడా? ఆ కొడుకే నాకు, ఆ కొడుకే నా కొడుకు అనుకున్నావా?
అని నేను అనుకున్నా.
నువ్వు 25 మంది పతివతలకంటే మేటి అయిన పతివతవే.
ఇక అవును ఇక మీద కాలే అట్టేసే అట్టే నేను అనుకున్న పానం కదా కదా అనుకో అట్టే నా కూడా చెయ్యన్నేడా కాలన్నేడా లంచ కొడుకు
ఏయ్ మాటేటో పోతుంది
ముచ్చట వస్తుంది అయ్యా
మళ్ళా నా వాడు ఎందుకు వచ్చిండే నాకి?
అట్లా వస్తుంది. అయితే పానం అంతా జిల్జిలా వచ్చి ఇక పోరా అద్దు బిడ్డ నువ్వు దూరం ఉండవు అని నేను అన్నా. దిగ్గున లేచిండు ఏమంటాడు, మా బాబు ముసలోడు నువ్వు వయసు మీద ఉన్నావు, నేను వయసు మీద ఉన్నా నా కొంగు పట్టిండు నా రెక్క పట్టి గుంజిండు. నాదా నేను బతుకుతూనే బతకబోనా నాదా, మీది లంగ సత్తా ఉన్నదయ్యా ఓ నాదా, నాదా మీది లంగ సత్తం బతుమాసి సత్తం నాదా, మీది బడవై సత్తం ఉన్నది, నీకు పెళ్ళన్నా నీ కొడుకు నేను పెళ్ళన్నా నాదా, నా కొంగు పట్టిండు నాదా, నేను ఎట్లున్నా ఎట్లయితే నాదా, నా గాజు వాళ్ళ కొట్టిండు నా ఆగమం చేసిండు, నేను బతుకుతూ బతకను
నేను పోస్ట్ మార్టం చేపిస్తున్నా మరి.
పోతన పోతున్నా నాదా ఓ నాదా,
మనతో చేయాలి పోస్ట్ మార్టం. రామ రామ
నేను బాయిలా పడతా కాదేమో నాదా, బాయిలో పడతాం రారి అందరూ బాయిలో పడతాం రారి.
ఏందా అవరే ఈ మీది గుబ్బడున్నది నల్లల బాయి గల్ల పడిపో వాడు.
వాళ్ళందరూ కూడా తీసుకొస్తా.
వాళ్ళకి.
నా కొడుకు అని వస్తే నువ్వు ఆగం చేసి నువ్వు ఆగం
చూడురా, మహిళా సంఘంలో లీడర్ నేనేనురా.
ఈమె చేసింది.
అసలు తుమ్మల అసలు తుమ్మల సమయం ఇంకా తీసుకపోయి చేసి నీ కావరంతో
ఇగో వాళ్ళందరూ చూసినావా, ఒక నేనే మంచి అని అంటారు.
ఏయ్ బామా చిత్రాంగిదేవి, నా కొడుకు సారంగధరుడు వేత్త 1000 రూపులు ఉన్నాడు. ఈ తొత్తుదాన్ని బట్టి నా కొడుకు ఇగ్గుమొగ్గులాడిండా.
నువ్వు తొత్తువే నన్ను తొత్తుదని అంటావు.
అంతే.
చూడు చూడు తాత ఎట్లా అన్నా ఆయన ఎట్లున్నాడు, చీకేసే బొక్కలు ఉన్నాడు, ఇంకా నువ్వు ఎట్లున్నావు అని కదా.
ఏయ్
అర్రా నమ్మించి మోసం చేసింది. ఇంకా అడిగే పోరాడు వాడు ఉల్లిగడ్డ ఉన్నట్టున్నాడు సారంగుడు, ఈయన బొక్కు బొక్కు
నోరు తీరుగున్నావు.
పెట్టకపోతే నీ కళ్ళే
ఉన్నాడు.
ఈయనకన్నా
నీ కళ్ళే బాగానే మరి.
ఇంకా ఈయన కల్లా ఆయన మంచిగా ఉన్నాడు, కట్టె పెట్టుకున్నాడు ఆయన.
నీ మధ్య ఉన్నా
నమ్మలేను నమ్మలేనమ్మా ఓ చిత్రాంగి, నమ్మలేను నమ్మలేనమ్మా ఓ చిత్రాంగి, నీ మాట మాయ చూడరే ఓ చిత్రాంగి. నా కొడుకు రాజతరంగుడు అటువంటోడు కాదు, రాజుల కుల వశిష్ట గోత్రం క్షత్రియ వంశం మాది. నా కొడుకు అటువంటోడు కాదు, నీ మాట నేను నమ్మ.
నమ్మవురా
అమ్మవురా అన్న కాడికి వచ్చిందే ముచ్చట.
ఏయ్
అన్ననా అండి?
అన్నది అన్నది
భారతదేశంలో ఆరిదాని అయిపోతే ఎప్పుడన్నా ఆరి అన్నా అనరా నేను?
కావురం
అబ్బా
బయలు
ఆయి అంటాను చెప్పు
దానికి ఆయువంతా గట్టి కొట్టేదా?
గట్ల కొట్టాలి, ఇట్లా కొట్టే మగవాడు దొరకాలి.
ఏయ్
అయితే మరి నా కొడుకు బాలానే తాగుతాడు, పాప పని తెలియదు అన్నారు. అరే రే రాజుల వంశం వశిష్ట గోత్రం కనుక చూసిన మా యొక్క చూసిన వంశం లోపల రెక్క పట్టను అంటాను. నాదా నీ కొడుకు మీద లేని రంకు పెట్టలే, లేని బొక్కు పెట్టలే, నాకు వీళ్ళందరూ తెలియదా? ఈ ఊళ్ళో నేను ఉన్నానో లేనో రుషాసుండి మనిషిని
నిన్ను దేవుని కోరేకు
ఏడింళ్ళకు మూడింళ్ళు చేస్తా, మూడింళ్ళకి ఏడింళ్ళు చేస్తా, గసుంటి దాన్ని నేను. నాదా మరి ఆనాడు నీ కొడుకు పేరు పెట్టినాడు, ఈ లింగాల సెల్ల నీ కొడుకు చేసినవాట. నీ కొడుకు ప్రేమ కొద్ది ఇచ్చిండు, ఇష్టం కొద్ది ఇచ్చిండు. రాజులో ఇళ్ళలో పుట్టినాడు, వాళ్ళ వస్తువులు ఒంటి మీద పోతే కీలికే కానీ మేలికే కాదు. ఇక నువ్వు చచ్చిన నీ ముఖం మీద కప్పు అమ్మా నువ్వు అయ్యా చూడు రా, మీరందరూ చెప్తే నీ పోరు నీకు ఇట్లా ఆగం చేసిందా?
దేవి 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 అయ్యో తల్లిని కాదు తగిన భార్య అన్నాడా
అన్నాడండి. అద్దురా పోడా, నాకన్నా అందమైన అమ్మని తీసుకొచ్చి పెళ్లి చేస్తా కూడా అన్న.
రాజుగా అన్నాడు. రాజా నరేంద్ర మహారాజు ఏమన్నాడు అంటే మాట తప్పనోడు హరిశ్చంద్ర మహారాజు, పలికి బొంకరోడు పాండవుల ధర్మరాజు, మాట తప్పని రాజు మాంధాత రాజు. చెప్పుడు మాటలకు ధర్మరాజు జడిపోయినట్టు చిత్రాంగి చెప్పిన మాట అబద్ధం అనుకున్నా కానీ చిత్రాంగి చెప్పిన మాట నేటికి రుఢం. కొడుకు కొడుకు ఎవరి కొడుకు ఉండే రామ రామ, వాని బాణము నీటి తీసరా రామ రామ.
ఆగురా
ఆగయ్యో.
ఆగయ్యో, చూడుర్రా, నేనంటే కోపం అనిపిస్తుంది కావచ్చు.
ఏంటది?
కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏమంటారు, అరే ఎటు పోతున్నావు రా అంటారు.
ఏమంటానులే
ఇష్టం ప్రేమ అన్నట్టు, కోపం కాదండి నీ మీద.
బాగా లవ్
కానీ ఒక్క మాట, నీ చేత బాణం తీస్తే ఒకళ్ళ నాకు పిల్లలు వెళ్తే లేవు,
ఏయ్ బాట పట్టుకొని వెళ్తా. అరే
కొడుకులు బిడ్డలు పుట్టరు, పాపం తగులుతుంది.
ఏం చేయ
మన ఊళ్ళో ఉన్నారు ఏడుగురు కట్టుకోళ్ళు, కట్టుకోళ్ళ చేతులు పెట్టు. మరి కనుక నా పెళ్లి గుట్ట మీద పిలగాలి కనుక కరకర కరకర గొంతులు పోసి చేతులు నరికి కనుక చెట్లయ్యి.
మరి ఆనాడు ఇంత చూడు చిత్రాంగి ఏమన్నది? ఒంటి బియ్యం ఇంత చూడు కన్న తల్లి వీన నీ కొడుకు కన్నేసిండు కాబట్టి నీ కొడుకు కండ్లు చత్రి కండ్లు. మరి ఆనాడు నడి ఉల్లె కొదబాల పొడుసవడి కాడా నీ కొడుకుని ఎంత చూడు ఎక్కడున్నా మరి ధనవంతుల దోలు దండరెక్కల పగ్గాలు కట్టి గుంజు కట్టి ముఖాలు తన్ను దన్ని మోచేయి గుద్ది గుద్ది ఇంటిగిర బండి కట్టి బండ మీద బండ పెట్టి కీలి కీలి కిలమొలలు కొట్టి మరి ఆనాడు నాంపెల్లి గుట్ట మీద బండ మీద బండ పెట్టి నడి గుట్ట మీద బండ పెట్టి కాళ్ళు నరుకు, కానుగులు ఎయ్యి, చేతులు నరుకు, రెట్టలు ఎయ్యి, తల నరికి కొడ ముంద వాగులెయ్యి.
ఆ కనగుడ్లు అయితే పట్టుకరండి, కచ్చకాయలు ఆడుకుంటా.
నా పిచ్చకాయలు ఆడుతా.
నువ్వు
దేవుడా, ఏయ్ ధనమంతులారా ఇట్లా ఇవాళ ఎంత నా కొడుకు సారంగధరుడు ఇంటికాడున్నాడా? చీకటి చింతలు ఉన్నాడా? ఊడాల బౌరు వీనున్నాడా? ఏటిగడ్డ ఏం పనులు ధర్మించి బల్లలు ఉన్నాడా? యాడున్నా ఇంత దండరెక్కల పగ్గాలు బట్టి గుంజుకరా పోరి.
సరే అప్పుడు వాళ్ళు చూసినావా బయలు వెళ్ళిపోదామని. అరే డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు మనాలేదే గజ్జల్ల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు మనాలేదే గజ్జల్ల నాగులో. ఆడికెళ్ళి వాళ్ళు డీలమ్మ నాగులో ఎడవత్తరమ్మ గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులు గల్లె గల్లె గల్లు గజ్జల నాగులు. తాటి కళ్ళు తాగుదాము తమ్ముని పిల్ల నమ్ముదాము. తాటి కళ్ళు తాగుదాము తమ్ముని పిల్ల నమ్ముదాము. ఈత కళ్ళు తాగు మన ఇద్దరు పిల్లలు అమ్ముదాము. ఆడికెళ్ళి కానా ఎంత ఊళ్ళో కచ్చినారా? లోగుడాల బొగ్గు మీద చూసిండ్లు, బల్య చూసిండ్లు, చిత్రాంగి ఎంత చూడు రత్నాంగి ఇంటి ముందరికి వచ్చిండ్లు ధనమంత్రులు. రత్నాంగి దేవి, నీ కొడుకు సారంగుడు ఏడమ్మా?
అయ్యా మరి ధనవంతులు వచ్చినప్పుడు ఆ తల్లి అనుకున్నది నా కొడుకు గురించే వచ్చిరాని గడగడ వణుకుతున్నది. నానా ఎందుకు వచ్చిర్రయ్యా?
సారంగుడు ఏడమ్మా?
అయ్యో నా కొడుకు సారంగుడు నా ఇంటికి రాలేదయ్యా.
పైరాల ఆట పోయిన కొడుకు మరలేదు అన్నావు.
ఆటపోయిన కొడుకు రాలేదు, నా ఇంట్లో కూడా లేడు నా కొడుకు.
ఇంత లేడు ఆయన అయ్యలా చూసుకోమన్నప్పుడు ధనవంతుడు గిదిగిది ఇంట్లో పురికిండ్లు. నాలుగు మూలలు ఇంట్లో చూస్తే సారంగుడు కనబడతలేడు. మరి వెనక మరీళ్ళు నరేంద్ర రాజు దగ్గరికి వచ్చారా? ఏయ్ ధనవంతుడారా, మీరు పోయిన పని ఏమైందిరా?
అయ్యా మీ కొడుకు సారంగధరుడు పాయిరా ఆటకి పోయినోడు మళ్ళా మరలేదట, ఇంటికాడ లేడయ్యా.
అట్టనా? ఎవరు నా పెద్ద భార్య రత్నాంగి చెప్పిందా? ఏయ్ ధనవంతుడారా, నా పెద్ద భార్య నా కొడుకు ఇంటికి రాలేదన్నాడా? నా కొడుకు రాజ తరంగధరుడు ఎంత చూడు నరివిల దూచులు ఊరు మొత్తం వెంకులాడి కొడుకు లేడన్నారా? ధనమంతులారా, ఆవును పడితే లేక దొరుకుతుంది. వారి ఆవును మొదలు పోయి ఎంత చూడు ఆవనగా నాకు తెలుస్తలేదో ఉన్నారు. ఆవంటే నా పెద్ద భార్య. తల్లి దండరెక్కలకు పగ్గాలు పెట్టురి. నా పెద్ద భార్య మొక్కాలు తన్నుదాన్ని మోసాయి గుద్దు గుద్దురి. కన్న తల్లి బాధ చూడలేక నా కొడుకు ఎక్కడున్నా గప్పుడు మధ్యలో వచ్చి నిలబడతాడు. తల్లిని ఇచ్చిపెట్టి ఆవుని ఇచ్చిపెట్టి గప్పుడు లేగని పట్టుమన్నాడు. అరకాలు లేపిండే ఓ దేవా. ఆనాడు రత్నంగి మాలకచ్చిండు ధనమంతుడు. ఆనాడు ఎంత దబ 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 వచ్చి అరే రే మరి గానాడు ఏడుగురు అన్నదమ్ములు ఎవరి మాటలు మాటలు అన్నారా?
రెండు రెక్కలు పగ్గాలు కట్టి మోచెయ్యి గుద్దు గుద్దిండ్లు, మోకాలు తనుదాన్ని దాడిచ్చి దెబ్బ కొట్టిండు. దాడిచ్చి దెబ్బ కొట్టేటప్పుడు కొన్నారు అట్టువీనున్న కొడుకు రాజా సారంగధరుడు, నేను మనుండంగా నా కన్న తల్లి విన దెబ్బ పడ్డాక నేను ఉండేందుకు లేకేందుకని అటుకు వీనున్న కొడుకు కోడకల్లా మధ్యాహ్న దునికినాడా, కోడకల్లా మధ్యాహ్న దునికినాడా రాజసారంగధారా
ఓ నాయనా.
రాజా సారంగధరుడు ఏడుగురు కోడకల్లా మధ్యాహ్నం దునికినప్పుడు ఆనాడు ఆవు నిడిచిపెట్టిండు. లేకకు మరి పగ్గాలు కట్టినారా. రాజా సరంగుని తీసుకోని నడువులేవు రానవచ్చిండు. మరి నరేంద్ర మహారాజు అన్న ప్రకారం ఒంటికి బండి కట్టిండు, బండ మీద ఒక బండి మీద బండ పెట్టిండ్రు. సారంగధరుని బండి మీద బండ పెట్టి కీలు కీలు కన్న తల్లి విని కాళ్ళు లాభమైనవాట కిలామూలలు కొడతారు. మరి ఆనాడు బండి మీద వండ పెట్టి రాజు తలుచుకున్నాక దెబ్బలకేం కొదమా బండి ఉల్లెకెళ్ళి పోతాడు, గుర్రాలు కొట్టే కొరలతోటి కొట్టుకుంటా పోతాను. రక్తాలు రవరుదురుగారంగా కన్న తల్లి రత్నాంగిదేవి బండి నాంపెల్లి బండ వీనికి వచ్చిందే.
ఆనాడు చూడు నా పెళ్లి బండ మీదకి వచ్చింది. అయ్యా కటికిరాల నా కొడుకు పానం తీస్తారా నాన్న? అయ్యా అయ్యా నాలవో కటికిరాల మీరా, అయ్యో అయ్యలాలవో కటికిరాల మీరా, మీ కళ్ళు మొక్కదో నానా, అయ్యా నీకు దండం పెడతావో నానా,
బండికి
నానా ఇవాళ నా కొడుకుని కనుక చిత్రహింసలు పెట్టి నా కొడుకు పానం తీస్తారా నాయన? అయ్యా నా కొడుకుకు ఏమి తెలియదు అయ్యా, నా కొడుకుకు ఏమి తెలియదు అయ్యా, అయ్యా నా కొడుకు పానం పోతేనో నాన్న, నా కొడుకు పానం పోతే కన్న కడుపు గండి బాబు నిన్ను ఎరుపు నాదా.
బండి మోని కట్టిరాల
అయ్యా నడియోనే నాన్న వచ్చినాడా,
బండి గడ్డ వచ్చి
ఆ బండి గడ్డం రానే వచ్చినాడా,
కటికిలో ముదిరాజు పడతాను.
ఓ కడిగిరాల మీకు దండం పెడుతున్నా నాన్న, ఇయ్యల్లా ఈ బండిని ఓనిస్తా అంటే నాకు ధైర్యం అనిపించలేదు, నా కొడుకును వదిలిపెట్టుని నాన్న.
బండి మోని అయ్యా బండికి అడ్డము తల్లి వన్నదన్నా. అరే రే రే నా కొడుకు పానం పోయిన దానికంటే నా పానం ముందుగా పోవాలి అని ఎంత చూడు బండికి అడ్డం బండ మీద బండికి అడ్డం పన్నదే.
నరేంద్ర మహారాజు భార్య న్యాయమైన రత్నాంగి దేవి బండి కడ్డం మన నాడు ఎంత చూడు ఏ కానే ఉడాల రాజన్న చూచిండు. బండ వీణ బండి నాంపెల్లి గుట్ట వీణ బుడ్డ మందము దిగాబడ్డదమ్మా, బుడ్డ మందము దిగాబడ్డదమ్మా. అన్న తల్లి రత్నాంగి దేవి బండి కడ్డం అంట ఉన్నదేవి. ఆనాడు ఏడుగురు కటికలు ఉరికినా కొడతాను ఉరకకున్న కొడతాను. ఆ బుడ్ల మందం దిగబడ్డప్పుడు కన్న తల్లి గీరె కడ్డం మన నాడు తల్లి అడ్డపడ్డ తిరిగి అయ్యలాల కటికి లాల నాకు ఒక్క కొడుకు 10 మంది కొడుకులు లేరు 10 మంది బిడ్డలు లేరు అని బండి కడ్డం పడనాడు. బండిని కొడతంటే ఎంత చూడు బుడ్డ మందం దిగబడ్డ బండి తల్లికి ఎంతైనా చింతాకు మందం చీర కంటకుంటా ఆ తల్లి మీదకెళ్ళి ఎగిరి అమ్మ ఎగిరి బయట పడతా ఉన్నదమ్మ. కన్న తల్లి రత్నాంగి దేవి అడ్డమడ్డము వస్త ఉన్నదా కట్టెవాళ్ళు కళ్ళ దూచిన ఈ తల్లి అని చెప్పినా వింటలేదని గిదిగిద గుంజుకపోయిండ్లు. రెండు రవానాడు ఒక పెద్ద పెద్ద గుండ్లు తీసుకొచ్చిండ్లు. రెండు గుండ్లు పోటాన పెట్టి ఆ రెండు గుండ్ల నడుమ తల్లి నిరకబెట్టిండ్లు. రెండు గుండ్ల నడుమ తల్లి నిరకబెట్టిండ్లు. పానం నేనిచ్చేటట్లేదని. మరి ఆనాడు నాంపెల్లి గుండ ఒక గుట్ట వీనికొచ్చి ఏడూరు కట్టుకోళ్ళు పరిగత్తులు చేతుల పెట్టిండ్లు. హరే హర హర మహాదేవా హర హర మహాదేవా చేతులు దైవామా ఎవరి మాటలు మాటలు అన్నారా కాళ్ళు నరికేనా కాలు ఉల్లారా కాళ్ళు నరికిండు గుట్ట మీద నిలబడి కాలు ఉల్లకి సిరేసిండ్లు. ఓరి చేతులు నరికేనా చెత్తల్లాకైదే ఎత్తర ఉన్నారా కంతల్ల ఉడిచిర్లు. లేత మోతుకోకు ఎంత నుండు డొప్పల కనుగుడ్లు పట్టిండ్లు. తలకాయ సగం కోచిండ్లు. తల మొండెం బట్టి గుట్ట మీద నిలబడ్డరు. నిలబడి చూస్తే ఎంత నుడు ఎవడ వాళ్ళ తల మంది నాంపెల్లి గుట్ట కిందికెళ్ళి కొడముంద వాగుపోతుంది. మరి ఏడుగురు కటికోళ్ళు ఆనాడు తల మొండెం బట్టి కొడముంద వాగులకి సిరేసిండ్లు. కొడముంద వాగులకి సిరేసినప్పుడు కన్న తల్లి ఆ వీళ్ళు నరికి కాళ్ళు నరికి కానుగులు లేచి చేతులు నరికి చేతులు లేచి కనుగుడ్లు లేత మోతుకాకు ఒక డొప్పలు తీసేది కన్న తల్లి కళ్ళ చూసింది. ఆ తల్లి ఎంత గుండె వాళ్ళు బెంగ తీలింది. ఒక్క కొడుకుంటే చిత్రహింసలు పెట్టి నా భర్త నా ప్రాణం తీపిచ్చిండు. నా పెళ్లి గుట్ట విని నిలబడ్డదాయా యములవాల గుళ్ళల్లో పూజ చేస్తే నాకొక్క కొడుకు పుట్టిండు. రానున్న కాలాల్లో ఎంత నా పెళ్లి నందది యములవాల పూలవేని ఎప్పటికీ నా పెళ్లి రామా రామా.
ఎప్పటికి నాంపెల్లి ఏడే గుడిసెలుండని, నాంపెల్లి నందది ఏముల వాళ్ళ పూలవేని, నాంపెల్లి ఎప్పటికి నల్లగానే ఉండని అని ఆ తల్లి తట్టి శాపం పెట్టింది. సిరిగల్లా రత్నంగి దేవి రామ రామ. కన్న తల్లి దుఃఖానికి చెప్పనను లేదు, చేతులు అర్థం లేదు, వెనుక ఎవరు లేరు, వెనుకకు మరిపోయింది దేవుడా. మరి ఆనాడు ఎంత చూడు.